ఓం నమో వెంకటేశాయ. వృశ్చిక లగ్నం, వృశ్చిక రాశి. ఈ వృశ్చిక లగ్నం వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి ఎట్లాంటి సంబంధించిన ఉద్యోగాలు, వృత్తులలో బాగా రాణించే అవకాశం ఉందో తెలుసుకుందాం. అలాగే మీరు ఫారెస్ట్కి సంబంధించిన పోలీసు, మిలిటరీ ఇట్లాంటి వృత్తుల్లో బాగా రాణించాలనుకుంటే కనుక ఆల్రెడీ వృశ్చిక లగ్నానికి ఈ కారక గ్రహాలన్నీ కూడా శుభగ్రహాలే కాబట్టి ఎక్కువగా లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ కాంబినేషన్స్ ఉంటే కనుక 100కు 100% బాగా లభించే అవకాశాలు ఉంటాయి. అలాగే సూర్యకుజులు బాగా కలిసి ఉన్నా, వీళ్ళతో పాటు చంద్రుడు కలిసి ఉన్నా కానీ ఈ 100కు 100% గవర్నమెంట్ జాబ్స్ లభించే అవకాశం ఉంది. ఫారెస్ట్, పోలీసు, మిలిటరీ ఇట్లాంటి సంబంధించిన వృత్తుల్లో బాగా రాణించే అవకాశం ఉంది. అలాగే 10వ స్థానంలో శుభగ్రహం ఉన్నా, 10వ స్థానంలో ఇవి కలిసి ఉన్నా ఈ యొక్క ఫలితాలు ఇంకా ఎక్కువగా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే 3లో కూడా 3 ధైర్య సాహసాలు, పరాక్రమానికి సంబంధించిన స్థానం కాబట్టి ఈ వృత్తులలో బాగా రాణించే అవకాశం ఉంది. అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అన్నా కూడా అక్కడ కూడా కొద్దిగా జంతువులు అవి కూడా తిరుగుతూ ఉంటాయి కాబట్టి పాములు ఇట్లాంటివి, అంటే డేరింగ్ అండ్ డాషింగ్కి సంబంధించిన స్థానం 3 కాబట్టి అక్కడ ఏమైనా శుభగ్రహం ఉంటే ఈ యొక్క ఫలితాలు ఇంకా ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. ధైర్య సాహసాలు కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే రిస్క్తో కూడుకున్న జాబులు కాబట్టి ఈ ఫలితాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. అలాగే అగ్రికల్చరు ఇట్లాంటి వృత్తుల్లో బాగా రాణించాలనుకుంటే కనుక 4లో కానీ శుభగ్రహము 4లో కానీ 10లో కానీ సూర్య చంద్రులు కానీ, అలాగే సూర్యచంద్రులు మరియు సూర్యకుజులు ఇట్లాంటివి కలిసి ఉంటే కనుక ఈ యొక్క కాంబినేషన్స్ బాగా బలంగా ఉంటాయి. అలాగే ఒకవేళ చంద్రుడు 12లో ఉంటే కనుక నేవీకి సంబంధించిన వృత్తుల్లో ఇట్లా బాగా రాణించే అవకాశం ఉంది. సూర్యుడి గ్రహం మీద కూడా పాపదృష్టిలు లేకుండా ఉంటే కనుక ఈ వృత్తుల్లో రాణింపు గుర్తింపు ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే రైల్వే, సెంట్రల్ గవర్నమెంట్స్కి సంబంధించిన జాబ్స్ రావాలంటే కనుక శని మీద శుభ శని శుక్ర శని మీద ముఖ్యంగా ఈ యొక్క సూర్య చంద్ర కుజ గురుల యొక్క దృష్టి ఉండి ఈ యొక్క 4 గ్రహాలు శని కంటే తక్కువ డిగ్రీల్లో ఉంటే కనుక ఈ రైల్వే జాబ్స్ ఇలాంటివి లభించే అవకాశం ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ లభించాలన్నా కానీ వృత్తి స్థానంలో ఒక శుభగ్రహం ఉండి చరరాశుల్లో శుభగ్రహాలు ఉంటే కనుక రవిచంద్ర కుజ గురులు మేషంలో కానీ కర్కాటకంలో కానీ తులలో కానీ లేకుంటే ఈ యొక్క మకరంగా కానీ ఉన్నట్లయితే కనుక ఈ ఫలితాలు ఇంకా ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. అలాగే టీచర్స్ మరియు లెక్చరర్స్ ఇట్లా అవ్వాలనుకుంటే కనుక 10వ స్థానంలో అంటే ఈ యొక్క సింహంలో ముఖ్యంగా గురువు లాంటి గ్రహం ఉంటే కనుక చాలా మంచి టీచర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వృత్తి స్థానం కూడా 10 కాబట్టి గురువు టీచింగ్కి కారణం కాబట్టి నా 10లో గురువు ఉంటే కనుక 100కు 100% ఈ యొక్క టీచింగ్ ఫీల్డ్ ఇట్లాంటి వాటిల్లో బాగా రాణించే అవకాశం ఉంది. మరి రెండు కూడా వాక్స్థానం కాబట్టి 10లో ఉంటే కనుక రెండును కూడా చూస్తారు కాబట్టి ఈ వృత్తులు అంటే దశ కాకుండా ఉంటే కనుక ఈ యోగాలు ఇంకా ఎక్కువగా ఉండే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే సూర్యుడు కూడా శుభత్వం చెంది సూర్యుడు కూడా బలంగా ఉండి ఈ యొక్క పాపగ్రహాల దృష్టి సూర్యుడి మీద ఏమీ లేకుండా ఉంటే కనుక గవర్నమెంట్కి సంబంధించిన టీచర్స్, గవర్నమెంట్కి సంబంధించిన లెక్చర్స్ అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. మంచి రాజకీయ నాయకులు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఎంత తక్కువ డిగ్రీలో ఉంటే అంత పెద్ద రాజకీయ నాయకులు అయ్యే అవకాశం ఉంటుంది సూర్యుడు ముఖ్యంగా. అలాగే బ్యాంకుకు సంబంధించిన వృత్తులలో బాగా రాణించాలనుకుంటే కనుక బుధుడి మీద ఏమైనా శుభగ్రహాల దృష్టి ఉండి బుధుడు శుభత్వం చెందితే కనుక ఈ బ్యాంకుకు సంబంధించిన ఉద్యోగాల్లో వాటిల్లో బాగా రాణించే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే జ్యుడిషియల్ అంటే కనుక ఈ యొక్క 8లో కనుక అంటే మీకు ఈ యొక్క మిథునంలో కుజుడు లాంటి గ్రహం కానీ మరియు ఈ యొక్క బుధుడు కుజుడు లాంటి గ్రహం ఉంటే కనుక బుధుడు యొక్క రెండు హౌసుల్ని చూస్తాడు కాబట్టి 100కు 100% కొద్దిగా ఈ జ్యుడిషియల్కి సంబంధించిన డిపార్ట్మెంట్స్లో వాటిల్లో బాగా రాణించే అవకాశం ఉంది. బుధుడి మీద కూడా జన్మజాతకంలో బుధుడు ఎక్కడైతే ఉన్నారో దాని మీద కూడా కుజుడు దృష్టి పడితే ఇంకా మంచిది. ఆ జ్యుడిషియల్గా మంచి పేరు ప్రఖ్యాతులు తొందరగా లభించే అవకాశం ఉంది. అలాగే 3లో కూడా శుభగ్రహం ఉంటే కనుక మంచి లాయర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే హెల్త్కి సంబంధించిన డిపార్ట్మెంట్స్లో ఉండాలన్నా కూడా కొద్దిగా బుధుడు శుభత్వం చెందితే కనుక హెల్త్కి సంబంధించిన డిపార్ట్మెంట్స్లో వాటిల్లో బాగా రాణించగలుగుతారు. అలాగే 8లో ముఖ్యంగా 8లో కుజుడు ఉన్న ఈ యొక్క బుధుడి ఇంటిని కూడా చూస్తారు కాబట్టి అలాగే బుధుడి మీద కూడా శుభదృష్టి ఉన్నా కానీ కొద్దిగా హెల్త్కి సంబంధించిన డిపార్ట్మెంట్స్లో వాటిల్లో బాగా రాణించే అవకాశం ఉంది. మంచి సర్జన్స్ కూడా అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే వ్యాపారాల్లో బాగా రాణించాలన్నా కానీ మంచి పేరు ప్రఖ్యాతులు లభించాలన్నా కానీ 8, 10లో శుభగ్రహాలు ఉంటే కనుక వ్యాపారాల్లో కూడా మంచి లాభాలు కలిగించగలుగుతారు. 8లో ఉంటే కనుక ఆకస్మిక ధన లాభాలు, ఆకస్మిక పలుకుబడి, ఆకస్మిక వ్యావహారిక పరమైన విజయాలు ఇట్లాంటివి లభించే అవకాశం ఉంది. 5లో కనుక శుభగ్రహాలు ఏమైనా ఉంటే కనుక మంచి కవితలు రాసేవాళ్ళు, లిరిసిస్టులు, మంచి క్రియేటివిటీ ఉన్నవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. మంచి లాభాభివృద్ధి కలుగుతుంది. మంచి యాక్టర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే చేతి హ్యాండ్ రైటింగ్, చేతి లిపి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే చిత్రలేఖనం ఇట్లాంటి వాటిల్లో కూడా మంచి ఆకట్టుకోగలుగుతారు. అంటే బొమ్మలు గీయడం, వాటితో 10 మంది మెప్పించగలగడం లాంటివి కూడా జరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. మీరు ఈ వృత్తుల్లో బాగా రాణించి ఇంకా యోగాలు పెంచుకోవాలనుకుంటే కనుక విశేషంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన, వెంకటేశ్వర స్వామి అర్చన ఇట్లాంటివి చేయడం మంచిది. తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని అర్చించి వెంకటేశ్వర స్వామికి మీకు తోచిన నైవేద్యాన్ని సమర్పించి అది ప్రసాదంగా స్వీకరించడం వల్ల దోష నివారణ అయ్యి మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనుల్లో బాగా విజయం సాధించగలుగుతారు. అలాగే నల్ల నువ్వులు శనివారం శనివారం కూడా కుదిరినప్పుడల్లా ఆవుకి తినిపిస్తూ ఉండడం కూడా మంచిది. ఈ పరిహారాలు చేయడం వల్ల మీరు తొందరగా ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగలుగుతారు. మీకు అన్ని పనులు కూడా మీకు ఈ యోగాల కాంబినేషన్స్ బట్టి మీరు ఏదైతే అనుకున్నారో దానికి దగ్గరగా వచ్చే ఉద్యోగాలు కూడా మీకు తొందరగా లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. శుభం. ఓం నమో వెంకటేశాయ. ధనులగ్నం ధనురాశి. ఈ ధనులగ్నం ధనురాశి వాళ్ళకి ఎటువంటి వృత్తులలో రాణించే అవకాశం ఉంది, ఎట్లాంటి కాంబినేషన్స్ ఉంటే ఎలాంటి వృత్తులు చేసే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఈ యొక్క ఫారెస్ట్, పోలీసు, మిలిటరీ ఇట్లాంటి సంబంధించిన ఉద్యోగాలు రావాలనుకుంటే కనుక రవికుజులు ఈ యొక్క ధనుర్లగ్నానికి ఇద్దరు కూడా శుభులే కాబట్టి కొద్దిగా రవికుజులు ఈ యొక్క 10లో కానీ, అలాగే మూడులో 10లో ఈ రవికుజులు ఇద్దరు ఉంటే కనుక ఇంకా మంచిది. లేకపోతే 10లో రవి ఉండి కుజుడు 4లో, లేకపోతే 4లో కుజుడుండి 10లో రవి ఉన్నా ఇట్లా ఈ యొక్క ఫారెస్ట్, పోలీసు, మిలిటరీ ఇట్లాంటికి సంబంధించిన ఉద్యోగాలు ఎక్కువగా చేసే అవకాశం ఉంది. అలాగే 3లో కూడా శుభగ్రహం ఏమైనా ఉన్నా శుభగ్రహాన్ని 3నే చూసినా కానీ ఈ వృత్తులలో మంచి రాణింపు, గుర్తింపు అధికంగా ఉండే అవకాశం ఉంది. తొందరగా ఈ యొక్క ప్రొఫెషన్స్ లభించే అవకాశం ఉంటుంది ఈ వృత్తుల్లో వెళ్ళాలనుకున్న వాళ్ళకి. అలాగే చంద్రుడు కూడా శుభత్వం చెందితే ఇంకా మంచిది. అంటే చంద్రుడు కూడా డెసిషన్ మేకింగ్కి స్ట్రెస్ లేకుండా పని చేయగలుగుతాడు. చంద్రుడు శుభత్వం అంటే అష్టమాధిపత్యం చంద్రుడికి రావడం వల్ల కొద్దిగా మిశ్రమమైన ఫలితాలు ధనుర్లగ్నానికి చంద్రుడు ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కొద్దిగా చంద్రుడు కూడా శుభత్వం చెందితే ఇంకా మంచిది. అలాగే అగ్రికల్చర్, నావీ ఇట్లాంటి వృత్తులలో బాగా రాణించాలనుకుంటే కనుక ఈ వృశ్చిక రాశిలో చంద్రకుజులు కలిపి ఉండడం కానీ ఇట్లాంటివి ఉంటే కనుక నేవీకి సంబంధించిన వృత్తుల్లో వాటిల్లో బాగా రాణించగలుగుతారు. వ్యవసాయ సంబంధించిన వృత్తుల్లో కూడా బాగా రాణించగలుగుతారు. అలాగే చంద్ర గురులు కలిపి ఈ యొక్క మీనరాశిలో ఉన్నా కానీ కొద్దిగా విస్తారంగా భూములు ఉంటాయి. అలాగే వ్యవసాయ సంబంధించిన ఉత్పత్తుల్లో, వృత్తులలో కూడా బాగా రాణించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. మరియు తలవని తలంపుగా మంచి దిగుబడి వచ్చే అవకాశం బాగా ఎక్కువగా ఉంది. అలాగే ఈ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్స్ ఆఫీసర్స్గా ఇట్లా కూడా పనిచేసే అవకాశం ఉంది. ఆ శుభగ్రహం యొక్క ఇంటెన్సిటీని బట్టి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అంటే రైతుగా ఉంటారా, ఆఫీసర్గా ఉంటారా, ఈ యొక్క శుభగ్రహాల యొక్క బలాన్ని బట్టి ఉంటుందండి. 1, 5, 9 స్థానాధిపతులు ఎంత తక్కువ డిగ్రీలో ఉంటే అంత మంచిది. అలాగే మంచి యోగకారక నక్షత్రాల మీద ఉంటే ఇంకా మంచిది. కొద్దిగా పుష్కరాంశంలో కూడా ఉంటే కనుక ఇంకా కొద్దిగా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా తక్కువ డిగ్రీలో ఉంటే ఇంకా మంచిది. అలాగే ఈ యొక్క 1, 4, 7, 10లో కానీ 5, 9లో కానీ రవి, కుజ మరియు గురుగ్రహాలు ఉంటే కనుక ఇంకా ఈ యోగాలు పరిపూర్ణంగా సిద్ధించి ఫలించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీరు రైల్వే మరియు సెంట్రల్ గవర్నమెంట్స్కి సంబంధించిన ఉద్యోగాలు లభించాలనుకుంటే కనుక శని దశ ముందుగా అయిపోయి ఉంటే మంచిది. ఒకవేళ కాని పక్షంలో శని మీద సూర్య, కుజ, గురుల యొక్క ఎవరైనా దృష్టి ఉంటే కనుక మంచిది. అలాగే 4, 10లో శుభగ్రహాలు, 4, 10లో వృత్తి స్థానం కాబట్టి 4లో ఉన్న 10లో ఉన్న మంచిది. 4లో ఉంటే వృత్తి స్థానాన్ని చూస్తుంది, 10లో ఉంటే 10లో ఉండి 4ని చూస్తుంది కాబట్టి మంచిది. సుఖ సంతోషాలతో బాగా వర్ధిల్లుతారు మరియు హ్యాపీగా నవ్వుతూ పని చేసుకోగలుగుతారు. అలాగే రైల్వే, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ లభించాలనుకుని శని బాగా శుభత్వం చెందితే మంచిది. అలాగే చరరాశుల్లో శుభగ్రహాలున్న సెంట్రల్ గవర్నమెంట్స్కి సంబంధించిన ఉద్యోగాలు బాగా లభించే అవకాశం ఉంది. అంటే సూర్య, కుజ, గురులు కర్కాటకంలో కానీ మరియు మేషంలో కానీ మరియు ఈ యొక్క తులారాశిలో కానీ అలాగే మకర రాశిలో కానీ ఉంటే కొద్దిగా సెంట్రల్ గవర్నమెంట్స్కి సంబంధించిన ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. సూర్యుడిని కూడా శుభగ్రహాలు ఇంకా చూస్తే ఈ యొక్క ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు. అలాగే మంచి రాజకీయ నాయకులు కావాలన్నా కానీ 4, 10లో శుభగ్రహాలు ఉంటే కనుక మంచి రాజకీయ నాయకులు ఉన్నత స్థాయి పదవులు కూడా అధిరోహించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే టీచర్స్, టీచింగ్, లెక్చరర్స్ ఇట్లాంటి ఉద్యోగాలు లభించాలనుకుంటే గురువు 10లో ఉంటే మంచిది. అలాగే ఈ యొక్క గవర్నమెంట్ టీచర్స్, గవర్నమెంట్ లెక్చరర్స్ అవ్వాలంటే కనుక సూర్యుడు కూడా బాగుండి తక్కువ డిగ్రీలో ఉండి మంచి ఉచ్చ స్థానంలో కానీ స్వస్థానంలో కానీ ఉంటే కనుక ఇంకా ఈ యొక్క ఉద్యోగాలు టీచింగ్కి సంబంధించిన గవర్నమెంట్ ఉద్యోగాలు లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. ఆ వృత్తుల్లో కూడా ఇంకా బాగా రాణించగలుగుతారు అని నేను చెప్తున్న కొన్ని కాంబినేషన్స్ అండి. వ్యక్తిగత జాతకం కూడా పరిశీలిస్తే కనుక ఇంకా మనం డీప్గా డెప్త్గా చెప్పగలుగుతాం. ఇవన్నీ కూడా స్థూలమైన నాలెడ్జ్ అందరికీ రావడం కోసం చెప్తున్నాము. అలాగే బ్యాంకుకి సంబంధించిన ఉద్యోగాలు రావాలనుకుంటే కనుక బుధుడు కొద్దిగా శుభత్వం చెందితే మంచిది. అలాగే 10లో 4లో శుభగ్రహం ఉంటే మంచిది. అలాగే కమ్యూనికేషన్స్కి సంబంధించిన బ్యాంక్ జాబ్స్ అంటే కనుక 3లో శుభగ్రహం ఉంటే మంచిది. అలాగే ఈ యొక్క క్యాషియర్స్ ఇట్లా అవ్వాలనుకుంటే కనుక 6లో కానీ 12లో కానీ శుభగ్రహం ఏమైనా ఉంటే సూర్య, కుజ, గురు గ్రహాలు ఉంటే కనుక ఈ క్యాషియర్స్ ఇట్లా అయ్యే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఫిజిషియన్స్ అవ్వాలన్నా కూడా ఆ బుధుడు కొద్దిగా శుభత్వం చెంది ఈ యొక్క 6, 12లో శుభగ్రహాలు ఉంటే కనుక ముఖ్యంగా 6లో ఉంటే మంచిది. 8లో శుభగ్రహం ఉంటే కనుక మంచి సర్జన్స్ అయ్యే అవకాశం ఉంది. అంటే కర్కాటకంలో కనుక ఏమైనా శుభగ్రహం ఉంటే కనుక సర్జన్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నది. అలాగే జ్యుడిషియల్కి సంబంధించిన వృత్తుల్లో బాగా రాణించాలన్నా బుధుడు జ్యుడిషియల్ కారకుడు బుధుడు శుభత్వం చెందాలి. అలాగే 8 జ్యుడిషియల్కి సంబంధించిన హౌస్ అక్కడ కూడా శుభగ్రహం ఉంటే మంచిది. ఇలా ఉంటే కనుక మధ్యవర్తులుగా మరియు జడ్జెస్గా ఇట్లాంటి వృత్తుల్లో బాగా రాణించే అవకాశం ఉంది. 3లో కూడా శుభగ్రహం ఉంటే కనుక లాయర్స్ అయ్యే అవకాశం ఉంది. 3 వాక్స్థానము వాదనకి సంబంధించిన స్థానం కాబట్టి అక్కడ శుభగ్రహం ఉంటే కనుక లాయర్స్ అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే హెల్త్ డిపార్ట్మెంట్స్, హాస్పిటల్స్ ఇట్లాంటి వృత్తుల్లో బాగా రాణించాలన్నా బుధుడు శుభత్వం చెందాలి. అలాగే ఆ ఉన్న కాంబినేషన్స్ని బట్టి మెడికల్ షాప్ అంటే 6, 12లో శుభగ్రహాలు ఉంటే మెడికల్ షాప్స్ ఇట్లాంటివి రన్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే బుధుడి శుభత్వం చెందిన ఈ వృత్తుల్లో బాగా రాణించే అవకాశం ఉంది. అలాగే 6, 12లో శుభగ్రహం ఉన్న కొద్దిగా వ్యాపారాల్లో బాగా రాణించే అవకాశాలు ఉంటాయి. అలాగే వృత్తి స్థానంలో ఒక శుభగ్రహం ఉంటే కనుక జీవనాధారం లోటు అనేది మినిమం అనేది బిజినెస్ రన్ అయిపోతుంది. అంటే లాసెస్ అనేవి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అలాగే 5లో శుభగ్రహం ఉంటే మంచి కళాకారులు, మంచి సంగీత విద్వాంసులు, మరియు మంచి కవితలు రాసేవాళ్ళు, మంచి లిరిసిస్టులు, మంచి నటనా చాతుర్యం కలవాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అయ్యే అవకాశం ఉంది. శని శుభత్వం ఉంటే చెందితే కనుక మంచి డ్యాన్సర్స్ కూడా అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. మీరు ఏదైతే అనుకున్నారో అది సాధించాలనుకుంటే కనుక మీరు ధనుర్ లగ్నంలో ముఖ్యంగా పుట్టినట్లయితే కనకపుష్యరాగం ఉంగరాన్ని చూపుడు వేలుకు ధరించినట్లయితే కనుక మీరు ఏదైతే అనుకుంటున్నారో అది చేయడానికి తగ్గ పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే విశేషంగా విష్ణు ఆరాధన, గురుచరిత్ర పారాయణ, సాయి సచ్చరిత్ర పారాయణ ఇట్లాంటివి ఆచరించుకోవడం వల్ల ఈ శుభ ఫలితాలు ఇంకా పెంపొందే అవకాశం ఉంటుంది. అలాగే నవగ్రహాల్లో గురువుకు సంబంధించిన, కుజుడికి సంబంధించిన స్తోత్రాలు ఏమైనా చదువుకోవడం మంచిది. అలాగే విశేషంగా మీరు లక్ష్మీనారాయణ ఆరాధన చేస్తే ఇంకా తొందరగా మీరు అనుకున్న పనులు సిద్ధించే అవకాశం ఉంటుంది. అలాగే నల్ల నువ్వులు బ్రాహ్మణులకి దానంగా ఇవ్వడం కానీ, శనివారం శనివారం ఆవుకు తినిపించడం కానీ ఇట్లాంటివి చేసినట్లయితే దోష నివారణ మీరు ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా సకాలంలో సాధించగలుగుతారు. మీరు అనుకున్న ఉద్యోగం కూడా సాధించగలుగుతారు. శుభం.